Welcome to iDream. నేను మీ సురేఖ. చాలామంది పిల్లలకి కానీ పేరెంట్స్కి కానీ ఐఏఎస్ ఆఫీసర్గా నా పిల్లల్ని చూడాలి అని పేరెంట్స్ అనుకుంటూ ఉంటారు. నేను పెద్ద అయితే ఐఏఎస్ కానీ ఐపీఎస్ ఆఫీసర్ కానీ అవ్వాలి అని చెప్పి పిల్లలు కూడా చాలామంది కలలు కంటూ ఉంటారు. అయితే ఇది నిజం చేసుకోవటానికి ఇంటర్లో ఏ స్ట్రీమ్ తీసుకొని ఉండుండాలి, ఇంటర్ తరువాత వాళ్ళ ప్రిపరేషన్ ఎలా ఉండాలి, గ్రాడ్యుయేషన్లో ఏ స్ట్రీమ్స్ అనేవి చూస్ చేసుకోవాలి, ఇలాంటి చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి కదా. అయితే వీటన్నిటి గురించి ఇవాళ మాట్లాడదాం. ఇవాళ మనతో పాటు ఉన్నారు senior faculty in sociology, retired army officer Major Srinivas గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్ ఎలా ఉన్నారు సార్?
I'm very good అండి.
సార్, ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ అవ్వాలని చెప్పి చాలామంది ఇష్టపడతారు సార్. అది డ్రీమ్.
హ్మ్. హ్మ్.
అది స్థాయిలు ఎలా అయినా అయి ఉండొచ్చు. పల్లెటూర్లలో వ్యవసాయం చేసుకునే వాళ్ళు, ఫినాన్షియల్గా స్టెబిలిటీ లేని వాళ్ళకైనా సరే నేను ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలని మాత్రం దృఢంగా సంకల్పించిన వాళ్ళు చాలామందే ఉంటారు సార్.
హ్మ్. అవును.
అయితే ఇది కన్ఫ్యూజన్స్ చాలా ఉన్నాయి సార్. ఇంటర్లో ఏ గ్రూప్ తీసుకోవాలి, ఇంటర్ తరువాత నుంచే ప్రిపరేషన్ అనేది ఉండాలా, లేకపోతే గ్రాడ్యుయేషన్లో ఏమన్నా సపరేట్గా స్ట్రీమ్స్ తీసుకోవాలా, గ్రాడ్యుయేషన్ అయిపోయిన తరువాత ప్రిపరేషన్ ఉండాలా అనే కన్ఫ్యూజన్స్ ఉన్నాయి సార్.
అవును.
వాటన్నిటిని ఇవాళ అడ్రస్ చేస్తూ మీరు మాట్లాడతారని అనుకుంటున్నాను సార్.
తప్పకుండా అండి.
Sir
తప్పకుండా. రీసెంట్‌గా కూడా మీరు చూసి ఉండొచ్చు. మనకి 2023 సివిల్ సర్వీసెస్ రిజల్ట్ వచ్చినప్పుడు దాదాపు 1000 పైగా వేకెన్సీస్ ఉన్నాయండి దేశవ్యాప్తంగా.
sir
మీరన్నట్టు అగ్రికల్చరల్ బ్యాక్‌గ్రౌండ్ ఉన్నటువంటి వాళ్ళు, యావరేజ్ స్టూడెంట్ ప్రొఫైల్ ఉన్నటువంటి వాళ్ళు, గోల్డ్ మెడల్ కొట్టినటువంటి వాళ్ళు, ఐఐఎంలు, ఐఐటీలు, doctors, engineers, simple graduates and rich people and poor people, people below the poverty line, వీళ్ళందరూ కూడా బ్యాక్‌గ్రౌండ్ ఏంటి అనేటువంటి దాంతో సంబంధం లేకుండా అద్భుతమైనటువంటి విజయాలు సాధించారండి.
సార్, ఇప్పుడు ఐఏఎస్ కోచింగ్ అనే దాని గురించి ఆలోచిస్తే ఫినాన్షియల్ బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళు కూడా ఇంట్లోనే ప్రిపేర్ అయ్యి రాయొచ్చా సార్ ఎగ్జామ్స్?
హ్మ్.
అంటే కోచింగ్ సెంటర్స్ విషయానికి వస్తే కనుక నార్మల్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కానీ లేకపోతే పూర్ పీపుల్ కానీ అఫోర్డ్ చేసుకునే లెవెల్లో లేవనే చెప్పాలి సార్ నిజానికి.
ఎస్. మీరు దీన్ని మనం 2 రకాలుగా చూడాలండి.
Sir.
ఒకటి, మనం కోచింగ్ ఇన్‌స్టిట్యూట్స్‌కి వెళ్ళి మనం కోచింగ్ తీసుకుంటూ ఇటు ఆన్‌లైన్ కోచింగ్, ఇటు ఆఫ్‌లైన్ కోచింగ్ కూడా మీరు తీసుకుంటూ హాస్టల్‌లో ఉండి ప్రిపేర్ అవ్వాలి అని అనుకుంటే ఫస్టు the sources ఎక్కడున్నాయనేటువంటిది మనం చూద్దామండి ఫస్ట్.
Yes sir.
మన ఆంధ్ర, తెలంగాణ, సౌత్ ఇండియా దగ్గరికి వచ్చేసరికి Hyderabad is the one of the hub for civil services preparation.
True sir.
Second is Delhi. అంటే ఎవరైనా సరే ప్రిపేర్ అవ్వాలి అని అనుకునేటువంటి వాళ్ళకి either they have to go to Delhi or Hyderabad.
Hyderabad.
వీళ్ళంతా కూడా ఎక్కడెక్కడి నుంచో గ్రామాల నుంచి వచ్చేటువంటి వాళ్ళు, వేరియస్ సిటీస్ నుంచి వచ్చేటువంటి వాళ్ళు ఇక్కడ ఉండాలి అంటే వాళ్ళకి హాస్టల్ ఖర్చులు అవుతాయి.
ఈరోజు ఏ కోచింగ్ సెంటర్కి వెళ్ళినా సరే మినిమం 2 లక్షల నుంచి 1,75,000 నుంచి 2.5 లక్షల వరకు సివిల్ సర్వీసెస్కి కోచింగ్ అనేటువంటిది ఆఫర్ చేస్తున్నారండి. అంటే ఇది ఫస్ట్ ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవహారము అనే, అంటే ఇది financial capability, they are rich people ఆ పూర్ పీపుల్ అనేటువంటిది కాదు, మినిమం అఫోర్డబిలిటీ అనేటువంటిది ఒక 3 నుంచి 5 లక్షల రూపాయలు వాళ్ళ దగ్గర పెట్టుకుని ప్రిపేర్ అవ్వడం అనేటువంటిది బేసిక్ రిక్వైర్మెంట్గా మారిపోయిందండి. ఇదేది కోచింగ్ తీసుకుని ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళకి ఆఫ్లైన్ కావచ్చు, ఆన్లైన్ కావచ్చు, హాస్టల్లో ఉండి ప్రిపేర్ కావచ్చు, ఇంటి దగ్గర ఉండి ప్రిపేర్ కావచ్చు ఆన్లైన్లో.
కోచింగ్ తీసుకుని.
బట్ ఫీజెస్ అయితే మాత్రం భారీ స్థాయిలోనే ఉంటున్నాయి.
సార్, ఒక్క మాట సార్, ఇప్పుడు సిఏ చదివే వాళ్ళు కానీ ఆడిటర్స్ చాలామంది గ్రాడ్యుయేషన్ తర్వాత జాబ్ చేసుకుంటూ ప్రిపేర్ అయ్యి కూడా ఆడిటర్స్ అయిన వాళ్ళు బోల్డంత మందే ఉన్నారు సార్, కోచింగ్ ఇది పెట్టుకోకుండా.
ఇవి కాక అవునండి, అవును అవును, ఎగ్జాక్ట్లీ అండి.
అట్లా ఐఏఎస్ చదవాలి అనుకునే వాళ్ళు, ఐపీఎస్ చదవాలి అనుకునే వాళ్ళకి ఆప్షన్ ఉందా 3 లక్షలు 5 లక్షలు పెట్టుకోలేని వాళ్ళకి?
అది కూడా మీకు చెప్తున్నానండి. ఇప్పుడు మీరు రైట్లీ బ్రాట్ అవుట్, ఇంటి దగ్గరుండి ఆడిటర్స్గా మారి చార్టెడ్ అకౌంటెన్సీ ప్రిపేర్ అయినటువంటి వాళ్ళు అక్కడ దగ్గరికి మన ఆ డిస్కషన్కి వస్తున్నామండి.
సార్.
ఇప్పుడు there are number of sources are there. గతంలోనే one of the IAS aspirant కేవలం వికీపీడియా అండ్ యూట్యూబ్ ఛానల్లో ఉంటూ ఆ యొక్క క్లాసెస్ నాలెడ్జ్ గెయిన్ చేసుకుని ఐఏఎస్ క్లియర్ చేశాడండి. మరి ఇప్పుడు 5 lakh rupees ఆయన అఫోర్డ్ చేయలేదు,
అవును.
లేదా డబ్బులు ఖర్చు పెట్టలేదండి, కానీ సోర్సెస్ని ఉపయోగించుకున్నాడు. Nowadays knowledge and sources are available everywhere. మీకు పెర్ఫెక్ట్ మెంటర్షిప్ అనేటువంటిది దొరికితే, ఆ మెంటర్ అనేటువంటిది ఒక సీనియర్ ఫ్యాకల్టీ కావచ్చు, మీ లెక్చరర్ కావచ్చు, లేకపోతే మీతో పాటు ముందుగా విజయం సాధించినటువంటి ఒక సీనియర్ ఆస్పిరెంటు, ఆల్రెడీ జాబ్ కొట్టిన వ్యక్తి కావచ్చు. వీళ్ళ యొక్క గైడెన్స్ ఉంటే కనుక how to identify the right material, అది కనుక మీకు గైడెన్స్ దొరికింది అంటే మీరు ఫ్రీ ఆఫ్ కాస్ట్ కూడా ఐఏఎస్ సాధించవచ్చు.
ఓకే.
అంటే మీరు గవర్నమెంట్ పబ్లికేషన్స్ ఉన్నాయి, గవర్నమెంట్ వెబ్సైట్స్ ఉన్నాయి, సిలబస్ అక్కడ ఎదురుగా ఉంది. ఆ సిలబస్ని బట్టి మీరు ఆ యొక్క సోర్సెస్ ఎక్కడ ఉన్నాయి అనేటువంటిది మీరు ఇప్పుడు స్టాండర్డ్ బుక్స్ ఉంటాయండి, ఆ స్టాండర్డ్ బుక్స్ గ్యాదర్ చేసుకోవడం.
Yes sir.
First step is understanding the syllabus and gathering the information through various material. Private publications కావచ్చు, గవర్నమెంట్ పబ్లికేషన్స్ కావచ్చు. అంటే మినిమం అఫోర్డబిలిటీతో మీరు అన్నట్టు ఇంటి దగ్గర కూర్చుని కూడా ప్రిపేర్. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు థర్డ్ ర్యాంకర్ ఉన్నారండి ఆవిడ. She got selected by sitting at home only. ఆమె నేను ఏ కోచింగ్కి వెళ్ళలేదన్నారు. అయితే ఇక్కడ తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే మెంటర్షిప్.
అది మ్యాండేటరీ.
అంటే ఎవరో ఒకరు, మీరు అన్నట్టు ఎవరో ఒకరు వాళ్ళకి చెప్తూ ఉంటారండి. ఆ గైడెన్స్ అనేటువంటి చాలా important. So today we are living in the world of information pollution. మనకి ఇన్ఫర్మేషన్కి ప్రాబ్లం లేదు, but identifying the right information is the biggest problem. For that you need the guidance. ఆ గైడెన్స్ కోసమే ఈరోజు కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ అనేటువంటి లక్షల లక్షల ఫీజులు వసూలు చేస్తున్నాయండి. అదే గైడెన్స్ కనుక మీకు ఫ్రీ మెంటర్షిప్ ద్వారా దొరికితే, మీకు చెప్పేవాళ్ళు ఉంటే Yes, you can do it without any expenses. ఆ విధంగా ప్రిపేర్ అయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారండి.
సరే, ఇంకొక పాయింట్ సార్, అంటే కోచింగ్ సెంటర్స్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి, ఎటు టాపిక్ వచ్చింది కాబట్టి నెక్స్ట్ టాపిక్ మాట్లాడే ముందు ఇది నేను క్లియర్ చేసుకోవాలనుకుంటున్నానండి.
అవునండి. చెప్పండి చెప్పండి.
సార్, ఇప్పుడు కోచింగ్ సెంటర్స్ ఏది మంచిది, ఏది ఫేక్ అని తెలుసుకోవడం ఎలా సార్? చెక్ లిస్ట్ ఎలా చెక్ చేయాలి సార్ అసలు పేరెంట్స్ కానీ పిల్లలు కానీ?
ఓకే అండి. ఫస్ట్ ఏంటి అంటే అండి, ఇన్స్టిట్యూట్ ట్రాక్ రికార్డ్ ఏ విధంగా ఉంది, అక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీ ఎవరున్నారు అనేటువంటిది ఖచ్చితంగా ఏదన్నా కోచింగ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యక ముందు అంచనా వేసుకోవాల్సినటువంటి అంశం అండి.
ఫ్యాకల్టీ కూడా మనం అనేది చెక్ చేసుకో.
ఫ్యాకల్టీ ఎందుకంటే ఇప్పుడు coaching institute provides the infrastructure and management, but mentorship అండి.
main కావాల్సింది ఫ్యాకల్టీ.
Mentorship is most important. అసలు Faculty అక్కడ ఎవరు కోచింగ్ ఇస్తున్నారు, ఆ ఫ్యాకల్టీకి ఏం ఎక్స్పీరియన్స్ ఉంది, గతంలో ఫెయిల్ అయినటువంటి వాళ్ళు మెంటర్స్గా మారయ్యారా, లేకపోతే సక్సెస్ఫుల్ పీపుల్ మెంటర్షిప్ అనేటువంటిది ఇస్తున్నారా, పాజిటివ్ కోచింగ్ ఉన్నదా, నెగిటివ్ కోచింగ్ ఉన్నదా, కోచింగ్ ఫెసిలిటీస్ అనేటువంటిది ఏ విధంగా ఉంది, అలాగే పాస్ట్ రికార్డ్స్ అండి.
True sir.
పాస్ట్ రికార్డ్స్ అనేటువంటి చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు గత 40-45 సంవత్సరాలుగా ఇక్కడ ఫీల్డ్లో ఉన్నటువంటి కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి, నిన్నగాక మొన్న వచ్చినటువంటి కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయండి. ఏ ఇన్స్టిట్యూట్ అయినా సరే కొత్తగా ప్రారంభం కావాల్సిందే. ఈ ఆల్రెడీ ప్రూవెన్ ట్రాక్ రికార్డ్ ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్స్ ఏదైతే ఉన్నాయో దాని గురించి ఎక్కువగా భయపడవలసినటువంటి అవసరం లేదు. ఆ సస్టైనబిలిటీ అనేటువంటిది వాళ్ళు మెయింటైన్ చేస్తున్నట్లయితే, వాళ్ళ ట్రాక్ రికార్డ్ ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు కంటిన్యూ చేస్తున్నట్టయితే కళ్ళు మూసుకుని ఆ ఇన్స్టిట్యూట్స్లో జాయిన్ అవ్వచ్చండి. రెండోది ఏంటి అంటే మీరు అన్నారు చూడండి, ఇప్పుడు ప్రతి ఇన్స్టిట్యూట్ కూడా ఒక స్టూడెంట్ని మా స్టూడెంట్ అంటే మా స్టూడెంట్ అని క్లెయిమ్ చేసుకుంటున్నారు.
Sir.
అయితే ఇప్పుడు రీసెంట్గా ఒక చట్టం రావడం వలన ఎవరైనా సరే తప్పుడు క్లెయిమ్స్ చేస్తే వాళ్ళ మీద జరిమానాలు విధిస్తాము, శిక్షలు వేస్తామని చెప్పడం వలన ఇప్పుడు కేర్ఫుల్గా ఉంటున్నారు.
Okay.
పలానా వాళ్ళు మా దగ్గర ఇంటర్వ్యూకి వచ్చారు, ఇంటర్వ్యూకి మాత్రమే గైడెన్స్ తీసుకున్నారు, పలానా వాళ్ళు మాకు స్టార్టింగ్ నుంచి మేము మెంటర్షిప్ ఇచ్చామని క్లారిటీ ఇస్తున్నారు. కాబట్టి ఆ క్లారిటీని చూసుకోవాలండి. రెండోది ఏంటి అంటే సీనియర్ ఆస్పిరెంట్స్ ఉంటారు. సీనియర్ Aspirants చెప్తూ ఉంటారు, నేను పలానా చోట కోచింగ్ తీసుకున్నాను, అక్కడ ఈ సబ్జెక్ట్ బాగుంది, ఇక్కడ ఈ సబ్జెక్ట్ బాగుంది అని.
Sir.
ఇప్పుడు సపోజ్ ఏ ఇన్స్టిట్యూట్ అయినా సరే 100% ఫ్యాకల్టీస్ అనేటువంటివి వాళ్ళు ప్రొవైడ్ చేయడం చాలా కష్టం అండి.
కష్టం.
ఒక ఫ్యాకల్టీ ఒక సబ్జెక్ట్ బాగుంటే ఇంకో సబ్జెక్ట్ బాగోదు. ఇక్కడ ఏం చూసుకోవాలి మనం, మ్యాక్సిమం ఏదైతే ఉందో ఆ బెనిఫిట్ అనేది 90%, 80%, 100% మీట్ అవుతున్నటువంటి ఇన్స్టిట్యూట్ కనిపించిందా, గ్రేట్. మీరు కళ్ళు మూసుకుని పలానా ఒక సబ్జెక్ట్ పేరు చెప్తే ఆ సబ్జెక్ట్కి ఎవరు కేర్ ఆఫ్ అడ్రస్, ఎవరు బాగా చెప్తారు అనేటువంటి ఫ్యాకల్టీ ఉంటే ఆ ఫ్యాకల్టీ చెప్తున్నటువంటి ఇన్స్టిట్యూట్కి వెళ్ళాలండి.
ఓకే.
రెండోది ఏంటి అంటే కేవలం కోచింగ్ ఇవ్వడం మాత్రమే కాదు, సబ్జెక్ట్ మారిపోయిందండి.
ఓకే.
సబ్జెక్ట్ మారడం అంటే స్టాటిక్, డైనమిక్. స్టాటిక్ ఎప్పుడు మారలేదు, డైనమిక్ మారిపోయింది. అంటే ఏంటండి, ఆ ఫ్యాకల్టీ కూడా సబ్జెక్ట్ని కరెంట్ అప్డేటెడ్ థింగ్స్తో లింక్ చేసి చెప్తున్నారా లేదా? ఇప్పుడు many things are happening in the society. So subject update చేసుకోవాలండి. గత 30 సంవత్సరాల క్రితం చెప్పిన సబ్జెక్టు, నువ్వు క్లాస్ రూమ్లో చెప్పిన సబ్జెక్టు, ఈరోజు చెప్తున్న సబ్జెక్టు ఒకటే అయితే స్టూడెంట్కి అడిషనల్ అడ్వాంటేజ్ ఏం లేదండి. కాబట్టి ఏం చేయాలి, ఈ సొసైటీలో ఉన్నటువంటి అప్డేట్స్, కరెంట్ అప్డేట్స్ ఏదైతే ఉన్నాయో దాన్ని లింక్ చేస్తూ ఈయన అప్డేట్ కావాలి. అలాంటి ఫ్యాకల్టీస్ని మనం ఐడెంటిఫై చేసుకోవాలి.
ఓకే.
నెక్స్ట్, టెస్ట్లు కండక్ట్ చేస్తున్నారా లేదా? పీరియాడికల్లీ టెస్ట్లు కండక్ట్ చేయడం అనేటువంటి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీరు నాలెడ్జ్ ఇచ్చారు, నాలెడ్జ్ ఇచ్చిన తర్వాత he has to get a feel of the examination center.
ఎంతవరకు తెలుసుకున్నాం?
You are going to commit many mistakes. Examination సెంటర్లో చాలా మిస్టేక్స్ మీరు కమిట్ చేయబోతున్నారు. ఆ మిస్టేక్స్ అన్నీ కూడా మీకు కవర్ కావాలి అంటే గనక ఒక మోడల్ టెస్ట్ అనేటువంటిది కండక్ట్ చేసేటువంటి ఇన్స్టిట్యూట్ మీకు ఉన్నదా లేదా, వాళ్ళు స్టాండర్డ్ క్వశ్చన్స్ అనేటువంటివి మీకు ఇస్తున్నారా లేదా. దానివలన అడ్వాంటేజ్ ఏంటి అంటే రేపొద్దున్న మీరు ఎగ్జామ్లో ఏదైతే తప్పులు చేయబోతున్నారో ఆ తప్పులన్నీ కూడా ఇక్కడే మీరు చేసేస్తారు. చేసిన తర్వాత ఓహో ఈ మిస్టేక్ నేను చేయడానికి ఆస్కారం ఉంది కాబట్టి నేను జాగ్రత్త పడాలని విద్యార్థి జాగ్రత్త పడతాడు. ఫ్యూచర్లో ఎగ్జామినేషన్ హాల్లో ఆ మిస్టేక్ రిపీట్ కాదు. So first is good track record of the institute, second is the faculty, third is the exam conduct చేసేటువంటి institute, fourth is the proximity and availability.
Faculty, examination.
Fourth and proximity and availability, మీకు అనుకూలంగా ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్, ఫీ స్ట్రక్చర్ ఇవన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయా లేదా, హాస్టల్ దగ్గరగా ఉన్నదా లేదా, మీ ఊరికి దగ్గరగా ఉందా లేదా, ఇలాంటివన్నీ కూడా చూసుకుంటూ మనం గనక డెసిషన్ తీసుకున్నట్లయితే బెస్ట్ ఇన్స్టిట్యూట్ అనేటువంటిది వాళ్ళు చూస్ చేసుకోవాలి. ఎందుకంటే ఇన్స్టిట్యూషన్ సెలెక్షన్ అనేటువంటిది గోయింగ్ టు బి క్రూషియల్ అండి. వాళ్ళ సమయాన్ని వృధా చేయకుండా వాళ్ళు మొదటిసారి కనుక మంచి గైడెన్స్ కనుక తీసుకున్నారంటే ఆ తర్వాత కేవలం వాళ్ళ మెంటర్షిప్ ద్వారా, కేవలం ఎగ్జామ్స్ రాయడం ద్వారా వాళ్ళు అనుకున్నటువంటి లక్ష్యాన్ని ఒక 2 సంవత్సరాలు సివిల్ సర్వీస్ అంటే మినిమం తీసుకోండి. మీకు సిలబస్ కవర్ చేయడం కోసం, సిలబస్ ఒక్కసారి చదవడం కోసం 9 నెలల నుంచి సంవత్సరంన్నర పడుతుందండి. జస్ట్ సిలబస్ కంప్లీట్ చేయడం కోసం వాళ్ళు మెన్షన్ చేసినటువంటి సిలబస్. అయితే ఒక్కసారి చదివితే సెలెక్ట్ కాం కదండి.
ఖచ్చితంగా అండి.
అది మనం రీడ్, రిపీట్, రివైజ్, కనీసం ఆ సిలబస్ని 2-3 సార్లు చదివితే మనకి సక్సెస్ గ్యారంటీ. అంత దాకా ఎందుకు మేము వెరీ చాలామంది ఇప్పుడు మనం ఎవరైతే ఆడియన్స్ చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయేటువంటి విషయం ఒకటి చెప్తాను.
సార్. సార్.
ఐఏఎస్ఎల్ సెలెక్ట్ అవుతున్నారు, ఐపీఎస్ఎల్ సెలెక్ట్ అవుతున్నారు. 100% క్వశ్చన్ పేపర్ ఇస్తే అందులో how much percentage they are getting selected, ఎంత పర్సంటేజ్ వస్తే వాళ్ళు సెలెక్ట్ అవుతున్నారు.
ఇప్పుడు ఒక వైల్డ్ గెస్ ఇస్తే మన జనరల్ పబ్లిక్ ఏమనుకుంటారంటే, స్టూడెంట్ ఏమనుకుంటారంటే, ఇచ్చిన ప్రతి ప్రశ్నకి చాలా అద్భుతంగా నేను రాస్తేనే తప్ప 80-90 మార్కులు. ఎందుకంటే we are living in the world of ఎంత నీది పర్సంటేజ్ అంటే 99.8, 99.9 ఈ పర్సంటేజ్ చెప్తున్నారండి.
పర్సంటేజ్ని బేస్ చేసుకొని చెప్పు.
కానీ ఐఏఎస్ ఎగ్జామ్లో కేవలం 55% వచ్చినటువంటి వాళ్ళు టాప్ ర్యాంకర్ అవుతున్నారు. అంటే మనం first class, second class, third class గురించి మాట్లాడుకుంటే సెకండ్ క్లాస్ మార్కులు అండి అవి. అంటే ఆ ఎగ్జామ్ ఎంత టఫ్ మీరు అర్థం చేసుకోండి. ఆ 55% మార్కులు తెచ్చుకోవడం కూడా చాలా కష్టం. కారణం ఏంటి అంటే ఆ ఎగ్జామ్ రాసేటువంటి వాళ్ళు సిలబస్ పూర్తి చేయలేకపోవడం, ఆ సిలబస్ చదివినప్పటికీ కూడా అప్లికబిలిటీ అనేటువంటిది, ఆ ఆన్సర్ రాసినప్పుడు అప్లికబిలిటీ ఉంటుందండి. ఇప్పుడు చూడండి, ఎంసెట్, నీటు ఎగ్జామ్స్ రాస్తారు, అకాడమిక్ ఎగ్జామ్స్ ఉన్నాయి. కార్పొరేట్ కాలేజెస్ ఏం చెప్తారంటే ఈ ప్రశ్నకి ఇది ఆన్సర్ అని చెప్తారు, వీళ్ళు బట్టి కొడతారు, ఆ క్వశ్చన్కి వెళ్ళి ఆన్సర్ రాస్తారు, వాళ్ళకి మార్కులు వస్తాయి. కానీ సివిల్ సర్వీసెస్ అలా కాదే. ఒక ప్రశ్నని ఒక టాపిక్ మీద 10 రకాలుగా అడగచ్చు. వివరించండి అంటాడు, విమర్శనాత్మకంగా రాయండి అంటారు, లేకపోతే గనక సోదాహరణంగా వివరించండి అంటాడు. ఇన్ని రకాలుగా మీరు ఆన్సర్ని మౌల్డ్ చేయగలగాలి. Answer writing technique is the going to be major crucial. Applicability part, knowledge is not only important here, application of knowledge is more important here. So ఇటువంటి పరిస్థితుల్లో ఐఏఎస్లు వచ్చినటువంటి వాళ్ళకి కేవలం 55% మార్కులు మాత్రమే వస్తున్నాయి. సర్ప్రైజింగ్ అండి, ఇది రియల్లీ సర్ప్రైజింగ్. కానీ ప్రిపేర్ అయ్యేటప్పుడు అభ్యర్థికి ఎలా ఉంటుందంటే, నేను ఎగ్జామ్ రాశాను, నాకు 70% రావట్లేదు, 80% రావట్లేదు, ఇదే భయంలో ఉంటారు. కానీ లాస్ట్ మీరు ఇప్పుడు వరకు వచ్చినటువంటి సివిల్ సర్వీసెస్ రిజల్ట్ రికార్డు కనుక తీసుకుంటే ఎవరికీ కూడా 60% మార్కులు వచ్చినటువంటి దాఖలాలు కనిపించలేదండి ఎక్కడా కూడా. ఈవెన్ టాప్ ర్యాంకర్స్ కూడా 52%, 53%, 55%, మేబీ పర్సంటేజ్లో 1 or 2%, 1% variation ఉంటుందేమో తప్ప కేవలం ఈ పర్సంటేజ్తోనే వాళ్ళకి ఐఏఎస్లు, ఐపీఎస్లు వస్తున్నాయి. అంటే దీని అర్థం ఏంటండి, మనం జాగ్రత్తగా సిలబస్ని ప్రిపేర్ అవ్వగలిగితే, జాగ్రత్తగా చదవగలిగితే మీరు ఖచ్చితంగా సెలెక్ట్ అవుతారు. కాబట్టి ఇది చాలా అభ్యర్థులు తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఐఏఎస్ రావాలంటే మీకు 100కి 100% మార్కులు అవసరం లేదు. కేవలం 55% మార్కులు మీరు స్కోర్ చేయగలిగితే, అది కూడా కష్టమే స్కోర్ చేయడం, అది కూడా కష్టమే అండి. 55% అని మనం సింపుల్గా తీసుకోవడానికి లేదు, దానికి కావాల్సింది. అందుకే ఏమంటారంటే what to read, where to read, when to read, how to read, ఈ విషయాలు అనేటువంటిది అభ్యర్థి చాలా జాగ్రత్తగా గుర్తించాలి. ఇన్ఫర్మేషన్ పొల్యూషన్ నుంచి కాపాడుకోవాలి. ఇన్ఫర్మేషన్ పొల్యూషన్ అనేటువంటిది కేవలం మనకి ఇంటర్నెట్లోనే దొరకదండి. ఈవెన్ సలహాలు ఇచ్చేటువంటి వాళ్ళు ఉంటారు, మిస్లీడ్ అవుతూ ఉంటాం, రాంగ్ డెసిషన్స్ అయిపోతూ ఉంటాయి.
చుట్టుపక్కల.
ఇలాంటి ఇన్ఫర్మేషన్ని డిలీట్, రాంగ్ ఇన్ఫర్మేషన్ అంతా డిలీట్ తీసుకుని కరెక్ట్ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకోగలిగితే సక్సెస్ అనేటువంటి, that is where mentorship is going to save you అండి.
సార్, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఇవాళ చెప్పారు సార్. ఇప్పుడు కమింగ్ టు the point, ఇంటర్లో ఎంపీసీ కానీ బైపీసీ కానీ సిఈసి, ఎంపీసీ ఇట్లా బోల్డ్ అని స్ట్రీమ్స్ ఉన్నాయి సార్. సో ఇంటర్లో ఏమన్నా ఈ స్ట్రీమ్ తీసుకుంటేనే వీళ్ళకి ఫౌండేషన్ బాగుంటుంది అట్లా ఏమన్నా ఉందా సార్? ఇప్పుడు ఇంజనీరింగ్ కానీ ఎంబీబీఎస్కి కానీ కరెక్ట్గా స్ట్రీమ్స్ తెలిసిపోతాయి సార్, వెళ్ళాలి అనుకుంటే ఈ స్ట్రీమ్ తీసుకోవాలి అని.
అదే
అట్లా ఐఏఎస్ ఐపీఎస్ వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఇంటర్ నుంచి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎలా ట్యూన్ చేసుకోవాలంటారు సార్?
దీనికి రెండు రకాల అప్రోచెస్ ఉన్నాయండి.
సార్.
ఫస్ట్ నెంబర్ 1, ఏదైతే సివిల్ సర్వీసెస్లో మీకు ఉపయోగపడుతున్నాయో ఆ సబ్జెక్ట్స్ ఇప్పుడే చదువుకుంటూ దాన్ని డెవలప్ చేసుకుంటూ వెళ్ళడం అనేటువంటిది వన్ కాన్సెప్ట్, దానికి ఉపయోగపడే సబ్జెక్ట్ చదువుకోవడం. ఇది సాధారణంగా అందరూ చెప్పేటువంటి అంశం.
హ్మ్. హ్మ్.
కానీ దానికంటే ముందు మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం ఏంటి అంటే అండి, ఈ సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యేటువంటి వ్యక్తికి వాస్ట్ నాలెడ్జ్ is important, సమాజం పట్ల ఒక అవగాహన అనేటువంటిది అవసరం, హార్డ్ వర్కింగ్ అనేటువంటిది చాలా అవసరం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మీరు ఏ సబ్జెక్ట్ చదివినప్పటికీ కూడా నేను చెప్పినటువంటి ఈ క్వాలిటీస్ ఏదైతే ఉన్నాయో, మీరు హార్డ్ వర్కింగ్ చేసి, ఇప్పుడు ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ అవ్వచ్చు, ఐఐటి కావచ్చు, ఐఐఎం కావచ్చు, లేకపోతే ఆర్డినరీ బిఏ హిస్టరీ కావచ్చు, పొలిటికల్ సైన్స్ కావచ్చు, సోషియాలజీ కావచ్చు, ఏదైనా కావచ్చు.
హ్మ్.
కానీ అతనిలో స్వతహాగా కష్టపడేటువంటి మనస్తత్వం ఉందా, విషయాన్ని గ్రహించగలిగేటువంటి శక్తి ఉందా? ఇప్పుడు మొత్తం క్వశ్చనింగ్ ప్యాటర్న్ మారిపోయిందండి. ఒక పేజ్ క్వశ్చన్ ఉంటుంది. ఆ పేజ్ క్వశ్చన్ చదవడానికి మనకు కావాల్సింది ఏంటి అంటే ఫస్ట్ క్వశ్చన్ అర్థం చేసుకోవాలి, ఇంత ఆన్సర్ ఉంటుంది. ఫస్ట్ క్వశ్చన్ చూస్తేనే కంగారు వస్తుంది. అసలు క్వశ్చన్ ఏమడుగుతున్నారు అంటే కాంప్రహెన్సివ్ స్కిల్స్ అనేటువంటివి చాలా అవసరం.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు ఎలా ఉండేది అంటే సివిల్ సర్వీసెస్లో బిఏ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ చదువుకున్నటువంటి వాళ్ళు బాగా సెలెక్ట్ అవుతారు, లేకపోతే హిస్టరీ, పొలిటికల్ సైన్స్, కాన్స్టిట్యూషను ఇది చదువుకున్నటువంటి వాళ్ళు బాగా సెలెక్ట్ అవుతారు.
హ్మ్.
అబ్బా సోషియాలజీ ఆప్షన్ బాగా ఈ మధ్యన రిజల్ట్ వస్తుందంట, అది ముందుగానే చదివేసినటువంటి వాళ్ళు సెలెక్ట్ అవుతున్నారు. ఇదంతా ఒకప్పుడు ట్రెండ్ అండి.
ఓకే.
ఇప్పుడు ఏంటి అంటే మీకు క్వశ్చన్ సీశాట్లో క్వశ్చన్ చూస్తేనే పేజీన్నర పేజీ, మొన్న నిన్నగాక మొన్న జరిగినటువంటి ఈ గ్రూప్స్ ఎగ్జామ్స్లో కూడా ఇటు ఏపీపీఎస్సిలోనూ ఇటు టీఎస్పీఎస్సిలోనూ కూడా మనం చూస్తే క్వశ్చన్ పేజీన్నర పేజీ క్వశ్చన్ ఉంటే దానికి ఆన్సర్ 4 ఆప్షన్స్ చిన్న చిన్నవి ఉంటే క్వశ్చన్ చూసి కంగారు పడిపోయినటువంటి వాళ్ళు ఉన్నారండి.
హ్మ్.
అంటే కావాల్సింది ఏంటి? Comprehensive skills, English language, mathematical skills, ఇలాంటి బేసిక్ స్కిల్స్ అనేటువంటివి డెవలప్ చేసుకోవాలండి. ఎప్పుడైతే మీకు హార్డ్ వర్కింగ్ నేచర్ ఉన్నదో, విషయాల్ని ఆకలింపు చేసుకునేటువంటి శక్తి ఉన్నదో, పెద్ద పెద్ద పుస్తకాలు చదివి అందులో ఉన్నటువంటి జిస్ట్ని మీరు తీయగలుగుతున్నారో, ఆటోమేటిక్గా మీరు ఒక సంవత్సరం 2 సంవత్సరాలు కష్టపడి మీరు సివిల్ సర్వీసెస్ కొట్టచ్చు. అది లేటెస్ట్ అప్రోచ్ అండి.
హ్మ్. హ్మ్.
అయితే ఇప్పటికీ కూడా ఆ కన్వెన్షనల్ అప్రోచ్ ఏదైతే ఉందో, బిఏ హిస్టరీ, పొలిటికల్ సైన్స్ ఇవి చదువుకుంటూ ఇప్పటి నుంచి చదివేస్తే బాగుంటుంది కదా, ఇది కాదండి అప్రోచ్.
ఓకే.
మీరు ఏ సబ్జెక్ట్ అయినా చదువుకోండి, హిస్టరీ చదవండి, ఎకానమీ చదవండి, పాలిటీ చదవండి, ఇంజనీరింగ్ చదవండి, మెడిసిన్ చదవండి, నర్సింగ్ చదవండి, any graduation, graduation is a qualification. Any qualification you do, there are two ways of preparation.
Okay.
మీరు అన్నట్టు ఇంటర్ డిగ్రీ నుంచి ప్రారంభించడం ఒకటి, inter plus IAS, degree plus IAS. Number of institutes we are working, మనకి చాలా ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయండి మార్కెట్లో. So it is one way. Another way, అసలు నాకు అవేర్నెస్ రావడానికే డిగ్రీ పూర్తయిన తర్వాత వచ్చింది, ఐఏఎస్ నేను ప్రిపేర్ అవ్వాలని. అప్పుడు ఎలా ప్రిపేర్ అవ్వాలి? అప్పుడు ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు కొంతమంది. ఏది ఏమైనప్పటికీ కూడా మీలో గనక basic hard working skills, comprehending skills, అలాగే మనం సమాజాన్ని అవగాహన చేసుకునేటువంటి బ్రాడ్ హారిజన్ మైండ్, ఇవన్నీ కనుక ఉన్నట్లయితే automatically you will get selected అండి.
సార్, ఒక్క క్వశ్చన్ సార్. ఇప్పుడు నీట్కి ప్రిపేర్ అయ్యి ఉంటారు, నీట్ ఎగ్జామ్స్ రాసి ఉంటారు, అక్కడ రిజల్ట్ వచ్చి ఉండదు, లేకపోతే ఈఏపీ సెట్ రాసి ఉంటారు, ఇక్కడ రిజల్ట్ రాని వాళ్ళు ఏదైనా కనుక ఇంటర్ తర్వాత లేదు మేము ఐఏఎస్కి కానీ ఐపీఎస్కి కానీ ప్రిపేర్ అవుతాము, మాకు హార్డ్ వర్క్ చేసే నేచర్ ఉంది అనుకునే పిల్లలు ఐఏఎస్ ఐపీఎస్ వైపు అడుగులు వేయొచ్చు అంటారా సార్?
అవునండి. 100% వేయచ్చండి. వీళ్ళకి నెంబర్ ఆఫ్ కార్పొరేట్ కాలేజెస్ ఉన్నాయి. డిగ్రీ ప్లస్ ఐఏఎస్ జాయిన్ అయ్యారు అనుకోండి, దానివలన ఏం జరుగుతుందంటే వాళ్ళు ఏం చదువుకోవాలి, ఎలా చదువుకోవాలి అనేటువంటి స్పీడ్తోనే వాళ్ళ యొక్క గ్రూమింగ్ ఆ విధంగా వెళ్తుంది. ఆ గ్రూమింగ్ ఆ విధంగా వెళ్తుంది కాబట్టి ఆ రూట్లో డిగ్రీ కమ్ ఐఏఎస్ అనేటువంటిది వాళ్ళు చేసినట్లయితే చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ వస్తాయండి.
ఓకే.
అలా కాదు, నేను నా యొక్క ఏది ఎంప్లాయబిలిటీ స్కిల్స్ అనేటువంటి నేను ఓపెన్గా ఉంచుకుంటాను, ఈ రూట్లో కాకుండా ఎంబీఏ చేస్తాను, లేకపోతే నేను రీసెర్చ్ పిహెచ్డి స్కాలర్ వైపు వెళ్తాను, అది చేసుకుని అది ఓపెన్ చేస్తూనే ప్రిపేర్ కావచ్చండి.
ఓకే.
కానీ బెస్ట్ వే మీరు అన్నట్టు ఏంటంటే వాళ్ళకి ఆల్రెడీ హార్డ్ వర్కింగ్ స్కిల్స్ అనేటువంటిది ఉంటుంది. నీటు ఇటువంటి ఎగ్జామ్ ఎంసెట్ వాటిలో వాళ్ళు సెలెక్ట్ కాలేనప్పుడు వాళ్ళు డిగ్రీ కమ్ ఐఏఎస్ అనేటిని చూస్ చేసుకుంటే వాళ్ళు చాలా చక్కగా రూట్లో వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే నేను ప్రిపరేషన్ డిగ్రీ తర్వాత చేస్తున్నాను, కానీ ఒక స్టూడెంటు ఆల్రెడీ ఇంటర్మీడియట్ నుంచి ప్రిపేర్ అవుతున్నాడంటే బెటర్ స్కోప్ ఉంటుందండి అక్కడ. సో అటువంటి వాళ్ళకి మంచి మంచి కోర్సెస్ ఆఫర్ చేస్తున్నారు. ఎలాగంటే BA with sociology, BA with history or BA with mathematics, ఇటువంటి కోర్సెస్ అన్నీ కూడా, అంటే సివిల్ సర్వీసెస్లో ఏ సబ్జెక్ట్స్ అయితే ఉపయోగపడతాయో వాటి కాంబినేషన్స్తో సబ్జెక్ట్స్ అనేటువంటి ఆఫర్ చేస్తున్నారండి ప్రైవేట్ కాలేజెస్, కార్పొరేట్ కాలేజెస్ అన్నీ కూడా.
ఓకే.
అటువంటి కాలేజెస్ ఏదో ఒక దాంట్లో జాయిన్ అయ్యి ప్రిపేర్ అయినట్లయితే వాళ్ళు ఖచ్చితంగా లక్ష్యాన్ని సాధిస్తారు. ఎందుకంటే ఇటువంటి చోట్ల ప్రిపేర్ అయినటువంటి వాళ్ళు, ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి.
Sir.
Child development project officers అని చెప్పేసి ఇది గ్రూప్ 1తో ఈక్వలెంట్గా ఉన్నటువంటి క్యాడర్ ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్లో 100% ఉమెన్ రిజర్వేషన్ అండి. నా దగ్గర అలెక్యా పటేల్ అని చెప్పేసి ఒక స్టూడెంట్ వచ్చింది.
సార్.
ఆమె డిగ్రీ కమ్ ఐఏఎస్కి ప్రిపేర్ అవుతుందండి. జస్ట్ 20.5 సంవత్సరాల వయసులో she completed her degree and she came to me and sir నాకు దీనికి కోచింగ్ కావాలి అని చెప్పేసి వచ్చిందండి. వచ్చిన తర్వాత ఆమె ప్రిపేర్ అయింది డిగ్రీ కమ్ ఐఏఎస్.
సో సబ్జెక్ట్ నాలెడ్జ్ అంతా కూడా నేను ఇచ్చాను. ఈ 3 సంవత్సరాలు చాలా చక్కగా ప్రిపేర్ అయిందండి, చాలా చక్కగా ప్రిపేర్ అయింది, నాలెడ్జ్ చాలా బాగుంది, ఏదన్నా చెప్తుంటే చాలా ఫాస్ట్గా క్యాచ్ చేస్తుంది. She got first rank and state first rank at the age of 21. She CDPO. So అంటే ఏంటంటే, ఇప్పుడు నేను ఈ ఎగ్జాంపుల్ మీకు ఎందుకు కోట్ చేశాను అంటే, మీరు డిగ్రీ కమ్ ఐఏఎస్ కనుక ప్రిపేర్ అయ్యి ఉంటే ఐఏఎస్ కాకపోయినా సరే గ్రూప్ 1, గ్రూప్ 2 లేకపోతే స్టేట్ క్యాడరు, డిస్ట్రిక్ట్ క్యాడర్కి సంబంధించినటువంటి ఏ జాబ్నైనా సునాయాసంగా మీరు సాధించగలుగుతారు.
True sir.
ఆ యొక్క ఫోకస్ అనేటువంటిది ఉంటుందండి. లేకపోతే ఖచ్చితంగా అప్పటి నుంచే ప్రిపేర్ అవ్వాలని లేదు. నేను చెప్పాను కదా, కొన్ని బేసిక్ క్వాలిటీస్ ఉన్నాయి.
Okay.
ఆ క్వాలిటీస్ ఉన్న వాళ్ళు ఎప్పుడైనా సరే ప్రిపేర్ అవ్వచ్చు.
చివరిగా ఇంకొక పాయింట్ మాట్లాడి మనం ఈ వీడియో వైండ్ ఆఫ్ చేద్దాం సార్. ఇప్పుడు ఐఏఎస్ కానీ ఐపీఎస్ ఆఫీసర్ కానీ అవ్వాలి అనుకునే వాళ్ళు IQ level plus hard work రెండు చూడాలా, లేకపోతే హార్డ్ వర్క్ చేసే నేచర్ ఉంటుంది, ఐక్యూ లెవెల్ కొంచెం తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఐఏఎస్ ఆఫీసర్ ఐపీఎస్ ఆఫీసర్ అవ్వచ్చా సార్?
ఇక్కడ ఐక్యూ అండ్ హార్డ్ వర్క్ అండి. ఇప్పుడు ఐన్స్టీన్ ఉన్నారండి, is high IQ person అండి. ఆయన ఐఏఎస్లో సెలెక్ట్ కాకపోవచ్చు. పోనీ యావరేజ్ ఐక్యూ ఉన్నటువంటి పర్సన్ ఆయన్ని ఇక్కడ తీసుకుని వచ్చినట్టు ఆయన సెలెక్ట్ కావచ్చండి. సో ఐక్యూ మాత్రమే పారామీటర్ కాదు, మీరు అన్నట్టు IQ plus hard working and right way of approach అండి. అప్రోచ్ తెలియాలండి ఫస్ట్. అప్రోచ్ తెలిసింది అంటే ఆటోమేటిక్గా IQ is an instrument, hard work is an instrument, but success is a path అండి. ఆ యొక్క finding the way is a path. ఆ పాత్ అప్రోచ్ అనేటువంటిది మీకు తెలిసింది అనుకోండి, ఈ ఇన్స్ట్రుమెంట్స్ ఉపయోగించుకుని మీరు వెళ్ళొచ్చు. కాబట్టి హై ఐక్యూ ఉండవలసినటువంటి అవసరం లేదు. ఆ పేపర్కి ఆన్సర్ నేను చెప్పాను చూడండి, comprehending skills, minimum mathematical abilities, civil services aptitude, understanding the things, responding to the society, వీటిని గనక ఈ బేసిక్ క్వాలిటీస్ గనక మీకు ఉన్నట్లయితే ఆటోమేటిక్గా హార్డ్ వర్క్తో మీరు సివిల్ సర్వీసెస్ క్లియర్ చేయొచ్చు.
Yes sir.
మీరు ఎక్స్ట్రాడినరీ గోల్డ్ మెడల్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఎక్కడా కూడా మీరు ఐఐటీలు ఐఐఎంలు అవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే అదే కనుక పారామీటర్ అయితే ఇప్పుడు IIT, IIM are the very prestigious institutes in India. High IQ people అక్కడికి వెళ్తున్నారు మనం అనుకుంటున్నాం కదండి.
True sir.
మరి ఈ ఐఏఎస్లు ఐపీఎస్లు మొత్తం వాళ్ళతోనే నిండిపోవాలి కదా. Many IIMs and IITs are not able to clear this exam. దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే extraordinary intelligent quotient is not important, emotional quotient is very important, EQ is more important. ఆ ఈక్యూ అనేటువంటిది ఎప్పుడు వస్తుంది అంటే మీకు యావరేజ్ ఐక్యూ ఉన్నప్పటికీ కూడా you are responding to the situations accordingly and gathering the things according to your approach. మీ యొక్క సక్సెస్ రూట్లోకి తీసుకెళ్తున్నారు, వనరులను కరెక్ట్గా సేకరిస్తున్నారు, identifying the right things, responding to the correct way, responding to the situations to the correct in the correct way అనేటువంటిది మనకు ఉన్నట్లయితే ఆటోమేటిక్గా మీకు సక్సెస్ అనేటువంటిది వస్తుందండి.
సార్, ఈ ఒక్క వీడియో కనుక చూసినట్లయితే ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ చదవాలి అనుకునే వాళ్ళకున్న అన్ని క్వశ్చన్స్ క్లియర్ అయిపోతాయి సార్. అంత క్లియర్గా అర్థమయ్యేలా చెప్పారు సార్. మరోసారి
Hope so madam.
Hope so.
మీ వాల్యుబుల్ టైం మా ప్రేక్షకుల కోసం కేటాయించి ఇంత చక్కటి ఇన్ఫర్మేషన్ అందించినందుకు స్పెషల్గా thanks అండి. నమస్కారం sir.
Thank you very much ma'am. Thank you.